హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే పనులన్నీ ముగిచ్చేసుకున్నానండి. ఇల్లు గుమ్మలు ఊడ్చేసుకున్నాను, వాకలు తుడిచేసాను, గిన్నెలు అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నానండి. అయితే వంట ప్రిపేర్ చేయాలి కదా పిల్లలకి, అన్నం వండేసాను. పొద్దుటి కొంచెం బెండకాయ కూర అయితే ఉందండి. నేనైతే ఎంతో తినలేదు కాబట్టి కొంచెం కూర అయితే వద్దని మిగిలింది. సుభాష్ నేను తిన్నామంటే మా ఆయన గారు పొద్దున్న మా ఆడపడుచులో వాళ్ళ ఆయన గారు రాజమండ్రి పని ఉంది తీసుకెళ్ళి రమేష్ అంటే వెళ్ళారంటండి. ఆయన గారు ఏమో టిఫిన్ చేసి వెళ్ళిపోయారు. ఇంకా కూర అయితే కొంచెం మిగిలిపోయింది. అయితే ఇప్పుడు ఆ కూర చేతకే నేను ఏం చేస్తున్నానంటే కొంచెం పచ్చడి అయితే చేస్తున్నానండి. రేపు పొద్దున్న టిఫిన్లో కూడా పని చేద్ది కదా అని వేరుశనగ గింజల పచ్చడి అయితే చేస్తున్నాను. అన్నం వండేసుకున్నాను. వేరుశనగ గింజలు వేపేసుకుని మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేపేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు అయితే ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలా, టమాటా ముక్కలు కూడా. కొంచెంసేపు మూత మూత పెట్టేసి మగ్గనిస్తాను. అయితే పొద్దున్న మా ఆయన గారు మా ఈ అంకుడిని హాస్పిటల్కి తీసుకెళ్ళాడు అన్నాను కదండి, ఏదో పని మీద. అయితే ఏం కాదండి, ఇంతకుముందు మా అన్నయ్య గారికి యాక్సిడెంట్ అయితే అయ్యింది. ఆ కాలు గురుండి చూపించుకుంటాకంటే వెళ్ళారంట, నొప్పి వస్తుందనంటే. అయితే మా బావగారు సుభాష్ కూడా చూడడానికి అయితే వెళ్ళారు. వస్తా వస్తా మా పెద్ద ఆడపడుచు, బుజ్జయ్య కరివేపాకు అసలు ఎక్కడ దొరుకుతలేదమ్మా అని అంటే పొలం నుండి తెచ్చానే పంపిస్తాను తీసుకోనని చెప్పిందండి. చూడండి కరివేపాకు నాకైనా కాదు మా తోటికోడలు ఇద్దరు కూడా వాళ్ళకు కూడా పెడతాను, ఎందుకంటే మొక్కలు సరిగ్గా లేవు ఇంటికాడ. తాళపొడి వచ్చేసాక సుభాష్, అమ్మ రోజు ఇంట్లోనే వేస్తున్నావు కదమ్మా, ప్లీజ్ అమ్మ దోశల పిండి తెచ్చుకుంటామమ్మా అంటే సర్లే తెచ్చుకోవాలని అంటే యాభై రూపాయలు తిండి ఇది దోశల పిండి అయితే తెచ్చారు. మా బావగారు సుభాష్ వెళ్ళారు తాళ్లపూడి, అదే ఏగేశ్వరం వెళ్ళి వత్త వత్త తాళపొడి అయితే తెచ్చారండి. మిరగాయలు అయితే టమాటాలు ఇంకా ఫ్రై అయిపోయినాయి. ఇంక వీటిని స్టవ్ ఆఫ్ చేసుకుని కట్టేసుకుని కొంచెం చల్లారాక మిక్సీ అయితే పట్టేస్తాను పచ్చడి. ఇప్పుడు కొంచెం బెండకాయ కూర ఉందన్నాను కదా, దాని జతకే ఇది కూడా కొంచెం వేసుకుని మిగతాది ఇంకా రేపు పొద్దున్న దోశల్లోకి చట్నీ కింద ఎక్క ఈ కొంచెం చల్లారాక మిక్సీ అయితే పట్టేస్తాను, పచ్చడి అయిపోద్ది. నా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి, కంప్లీట్ అయిపోయింది ఇంకా నా వంట అయితే. ఇంకా పిల్లలు బాగా వస్తే ఇంకా అన్నం తినడమే లేటు. మొక్కజొన్న పొత్తులు తింటున్నారు, ఎలా అన్నం మరి ఎలా తింటారో ఏంటో వీలు లేదు. ఇదిగోండి నాకు కూడా ఇచ్చాడు ఒకటి తినమ్మ అందాకని. లంకలో తెచ్చిందండి మా అత్తగారు లేతయి. మా పాప లంకలోకి అయితే వెళ్ళిందండి, కొన్ని మొక్కజొన్న పొత్తులు అయితే తెచ్చింది. వాటిని సుభాసు కాలుతున్నాడు, నాకు ఒకటి ఇచ్చాడు ఆల్రెడీ, వాళ్ళ పెద్దనాన్నకి ఇచ్చాడు, తింటున్నాడు. ఇప్పుడు వాడికి నేను వాళ్ళ చెల్లికి అయితే కాలుతున్నాడు. ఎలా కాలుతున్నాడో మీకు చూపిస్తాను చూడండి. సుభాసు కాలుతున్నాడు, ఆల్రెడీ రెండు కాల్చాడు, నాకు ఒకటి వాళ్ళ పెద్దనాన్నకి ఇచ్చాడు. ఇప్పుడు ఆడికి నూనె వాళ్ళ చెల్లికి కాల్చుకుంటున్నాడు. మరి చెల్లికి ఏది?
మరి నీది కాల్చాలి ఇంకా. సరే అయితే తక్కువదేనండి అన్నం తినాలిగా. హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మళ్ళీ పనికి కుదిరానండి, పనికి వెళ్దామని. అయితే త్వరగా వంట చేసుకోవాలి కాబట్టి ఆరింటికేనండి గజ్జరు దొండపూడి బస్సు వస్తుంది, ఆ బస్సుకి అయితే వెళ్ళాలి. ఇంకా త్వర త్వరగా లేచి మొహం కడిగేసుకుని గుమ్మం గుడిసేసుకుని వంట అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి. అన్నమును ఎగ్స్ అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను. చిక్కుడుకాయను ఎగ్స్ వండుదాం అనుకుంటున్నానండి బాక్స్లోకి. నాకు కావాలా, సుభాష్కి కూడా కావాలి కాబట్టి అందుకని త్వర త్వరగా అయితే లేచి పనులు అయితే చేసేసుకుంటున్నాను. నాలుగు పావుకి అయితే లేసానండి. గబగబా లేచి ఈ పనులన్నీ త్వరగా చేసుకుంటున్నాను. కోడిగుడ్లు పెట్టేసుకున్నాను, అవి ఆల్రెడీ పొంగు వచ్చినాయి. ఇంకా కాసేపట్లోనైతే ఉడికిపోతాయి. రైస్ కూడా పెట్టేసుకున్నాను, ఇది కూడా కొంచెం పొంగు వస్తుంది. ఈలోగా కూరగాయలు అయితే కోసుకుంటాను. చిక్కుడుకాయలు వచ్చేసి రాత్రే శుభ్రం చేసేసుకున్నానండి కొంచెం, ఎందుకంటే ఆరింటికి బస్సు వచ్చేది, ఆరింటికల్లా వెళ్ళిపోవాలి కాబట్టి. ఉడికిపోయిందండి, ఉంచేసుకున్నాను. ఎగ్స్ కూడా ఉడికిపోయి చక్కలు చేసేసుకున్నాను. మొన్న ప్లాస్టిక్ దాంట్లో వేసారు, ఈ స్టీల్ వేసుకోండి అన్నారు కదా, ఇంకా నాకు వంటగదిలో ఏ అనితే అందులోనే వేసేస్తున్నానండి. ఇప్పుడు స్టీల్ గిన్నె అయితే తీసుకున్నాను. గుడ్లు అయితే కొంచెం వేపుతాను, వేపితే బాగుంటుందని. ఇంకా గుడ్లు అయితే తీసేసి కూర అయితే త్వర త్వరగా వండేయాలండి, టైం అయిపోతుంది నాకు కూడా. ఇంకా గుడ్లు అయితే అయిపోయినాయండి, తీసేసుకుంటున్నాను. ఇంకా ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గబెట్టేసుకుంటే, దీన్ని పక్కన పెట్టేసుకుంటే ఇంకా నాకు చిన్న చిన్న పనులు అయితే చేసేసుకుంటానండి. ఎందుకంటే వాటర్ బాటిల్లో నీళ్ళు గట్టా పోసుకుని పని బట్టలు ఎక్కడ ఉన్నాయో నిలుపుకోవాలి. మళ్ళీ మొన్న నాలుగు రోజులు వెళ్ళలేదు కాబట్టి అవి ఎక్కడ ఉన్నాయో చూసుకోవాలా. ముక్కలు అయితే కొంచెం ఫ్రై అయిపోయినాయండి. ఇలా ఫ్రై అయిపోతే సరిపోతాయి. ఇంకా చిక్కుడుకాయలు కూడా కడిగేసి అందులో వేసేస్తే వీటితో పాటు అప్పుడు మగ్గుతాయి కాబట్టి ఉల్లిపాయ ముక్కలు అప్పుడు మనకి అన్నది సరిపోద్దండి. త్వరగా లేస్తేనే పనులు అన్నది మనకి బేగా అవుతాయి. నేను నాలుగు పావుకి అయితే లేచానండి, ఎందుకంటే దూరం పని కాబట్టి కొంచెం తొందరగా వెళ్తే తొందరగా పంపుతారు రైతులు కూడా.
ఆరున్నర కల్లా పావుదక్కు ఏడింటికల్లా చేలో అయితే పనిలో ఉంటాము. మమ్మల్ని పన్నెండింటికి అయితే లేపేస్తారు. అదే ఊళ్ళో పని అనుకోండి కొంచెం తీరుబడిగా ఉండొచ్చు. ఇక్కడే కాబట్టి మన ఊరే కాబట్టి గొడవ ఉండదు. కానీ మరి పొరుగురు కదండి, కొంచెం త్వరగా వెళ్ళాలి. పైగా మేము శ్రీశక్తి బస్సు అండి మాకు, గజ్జరం వెళ్ళాలి మేము. ఇలా కొంచెం మగ్గనెత్తాను. ఇవి అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇందాక పసుపు వేసాను కదా గుడ్లు అయిపోయేటప్పుడు, ఆ పసుపు అయితే సరిపోద్ది. ఇంక ఇందులోను కొంచెం కారం వేసుకుని వాటర్ వేసుకుని ఇంకా దీన్ని కాసేపు మగ్గనిస్తే కూర అన్నది రెడీ అవుతుంది. ఈలోగా నేను టీ పెట్టేసుకుని దోశలు కూడా వేయాలండి. దోశలు వేస్తాను. ఎగ్స్ కూడా వేసేసుకుంటున్నానండి. అలాగే టీ కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నాను, టీ కూడా తాగేస్తాను. దోశల పిండికి కూడా సాల్ట్ కట్టేసి కలిపేసుకున్నాను. టీ తాగేసాక దోశలు అయితే వేస్తాను. నాకైతే దోశలు వేసుకుంటున్నానండి, ఒక రెండు దోశలు పొలం పట్టుకెళ్ళడానికి. పిల్లలకైతే మా ఆయన గారు వేస్తారు. తర్వాత నాకు వేసేంత టైం లేదు. ఊళ్ళో పనులకి వెళ్తే కనుక నేను అన్నీ చక్క పెట్టుకుని వెళ్దునండి. కానీ పొరుగు ఊరు కదా, కొంచెం నాకు టైం బేగా వెళ్ళిపోవాలి నేను. ఇంకా నాకు మట్టుకే నువ్వు వేసుకో బుజ్జే, పిల్లలకి నేను వేస్తాను లేవే అని అన్నాడు మా ఆయన గారు. అందుకని నేను మట్టుకే వేసుకుంటున్నానండి రెండు దోశలు. కూర కూడా అయిపోయింది. ఇంకా కూర కట్టేసుకుని బాక్స్ అయితే పెట్టేసుకుంటాను. ఇక వంట అయితే పూర్తి అయిపోయిందండి. ఇంకా నేను కూడా బాక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. చిక్కుడుకాయ కోడిగుడ్డు వండాను. పొగలు వచ్చేస్తుంది కూర. పిల్లోడు బాగా తింటాడు ఇవాళ బాక్స్లో చూసి పెట్టా పిల్లోడికి కూడా.
అలాగే కొంచెం గట్టిగా మాట్లాడు మాట్లాడేటప్పుడు.
సరే అయితే
త్వరలోనే మైక్ కొనుక్కుందువు కానీ సరేనా? నేను డ్యూటీకి వెళ్ళిన తక్షణమే.
నువ్వు డ్యూటీకి వెళ్ళే ఈలోగా నాకు మైక్ తెచ్చేసావు అనుకో, ఇంక రేపు నుంచి మరి పిల్లలు పొద్దున్నే నేను పనికి వెళ్ళేటప్పుడు లేగాలంటే వాళ్ళు ఎలాగా లేగలేరు. ఇంక నాకు మైక్ ఉందనుకో, మైక్లోనే నేను ఇంకా చెప్పేసుకుంటా చేసుకుంటాను. ఇంకా నాకు కూడా టైం అయిపోయింది కాబట్టి బాక్స్ పెట్టేసుకుంటున్నానండి. ఈలోగా నేను దోశలు వేసుకున్నాను కదా, దోశలు మా ఆయన గారు రెడీ చేసేసారు, పొట్లం కట్టేశారు, వాటర్ కూడా ఆయనే పోసేసాడు. ఇంకా టైం అయిపోయింది కాబట్టి వెళ్ళిపోతాను ఇంకా పనికి అయితే సరిపోద్దిలే. తొందర తనకు బాక్స్ అయితే పెట్టేసుకున్నానండి. ఆగారు పట్టు కూడా పెట్టేసుకున్నాను, కొడవలే అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా వాటర్ పోసేసాడు మా ఆయన గారు.
చూడండి దోశలు వేసాను కదా, పొట్లం కట్టేసారు ఈయన గారు. రెండు దోశలు వేసుకున్నాను నేను. ఇంకా శారీ కట్టుకుని ఇంకా నేను వెళ్ళిపోవడమేనండి. టైం అయిపోయింది, పావుదొక్కు వారు అయిపోయింది ఇంకా. సరే బా అయితే
ఓకే, జాగ్రత్త చూసుకో, కింద కలుపులో.
బట్టలు వెళ్ళే బట్టలు అండి, ఏ రోజుకి ఆ రోజే గుంజేసుకోవాలా, ఎందుకంటే మళ్ళీ బందగా ఉంటాయి కాబట్టి చక్కగా క్లీన్గా పక్కన కాలువ అయితే వెళ్తుంది, ఆ కాలువలోనైతే గుంజేసుకుని వస్తున్నాం మేము. ఈసారి కాలువ కాడ పని అయితే కాదు, పక్కనంట. మొన్న వెళ్ళింది అయితే కాలువ పక్కనేనండి, చక్కగా అక్కడే గుంజేసుకుని వచ్చి గోదావరిది కాలువ వెళ్ద్దండి చిన్నగా. ఇంటికి వచ్చాక వెంటనే ఆరేసేసుకునేవాళ్ళం. ఇప్పుడైతే పక్కన కాదంట, వేరే చోటనంట. ఇంక ఇంటికి వచ్చాకే గుంజుకోవాలి. ఇది నెత్తి మీద వేసుకెళ్తానండి, ఎందుకంటే మంచు ఎక్కువగా వస్తుంది కాబట్టి మళ్ళీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. అయితే నేను వెళ్తున్నానే, పిల్లలు జాగ్రత్త, వాళ్ళకి దోశలు గట్ట వేసేసి బాక్సులు గట్ట పెట్టి జాగ్రత్తగా పంపి, మరి ఎక్కడికో వెళ్తాను అంటున్నారు కాబట్టి వెళ్ళి జాగ్రత్త.
జాగ్రత్తగా వెళ్ళే. ఓకే, జాగ్రత్తగా వెళ్ళే, చేలో చూసుకో జాగ్రత్త.
మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, పూర్తి వరకు చూడండి, ఎక్కడ స్క్రోల్ చేయకుండా. మన ఛానల్ వచ్చేసి Kumari Ramesh vlogs. Thank you.